Hi friends, welcome back to our channel Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు ఒక ముఖ్యమైన కంపెనీ గురించి చెప్పబోతున్నాను. అదేంటో ఈ పాటికి మీకు తెలిసిపోయింది తమిళ చూడగానే. సో ZTT కంపెనీ గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, చాలామందికి ఈ ZTT కంపెనీ ఎక్కడుంది, అసలు ఇందులో ఏమి తయారవుతుంది, అందు ఇందులోకి ఎలాంటి క్వాలిఫికేషన్ కావాలి, ఎక్స్పీరియన్స్ ఏమైనా కావాలన్నా, సో ఇది షిఫ్ట్లా జనరల్లా, ఇలాంటి చాలా విషయాలు తెలియదు అనమాట. సో ఈ ZTT గురించి నేను ఒక టూ త్రీ మంత్స్ క్రితం ట్రై చేశాను, కానీ అప్పుడు ఎవరు మనకు జేడీ ప్రొవైడ్ చేయలేదు. సో ఈ రోజైతే మనకు విఎన్ఆర్ కాంట్రాక్ట్ అయిన ప్రసాద్ సార్ అయితే నాకు ఒక జేడీని పంపించారనమాట. సో పాంప్లెట్ పంపించలేదు, ఆయన the కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం అయితే పంపించాడు. సో ఆ డీటెయిల్స్ ఏంటి, అందులో ఏం చెప్పున్నారు టోటల్గా అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే సో ఈ ZTT కంపెనీ వచ్చి ఒక చైనా బేస్డ్ కంపెనీ అనమాట. సో ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి సమస్య లేకుండా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే కంపెనీ అయితే రన్ చేస్తున్నారు. అంటే ప్రాబ్లమ్స్ అంటే సో చాలా కంపెనీలు ఈ మధ్య సో ప్రొడక్షన్ ఎక్కువగా ఉందని లీవ్స్ ఇవ్వటం కావచ్చు, లేకుంటే కొంతమంది తీసేయడం కావచ్చు, ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ చాలా కంపెనీ అయితే ఫేస్ చేస్తుంది. అందులో ఈ మధ్య కాలం ఏంటంటే అంబర్ కావచ్చు, ఈప్యాక్ కావచ్చు, అలాగే ఈ మొబైల్ కంపెనీ కావచ్చు. మొబైల్ కంపెనీ అంటే సో ఈ మొబైల్స్ తర్వాత కదా అలాగే ఎంఐ ఫోన్స్, దాని గురించి మనం వీడియోస్ కూడా చేస్తున్నాం. సో చాలా కంపెనీలు ఏంటంటే ఎంప్లాయీస్ని తగ్గించడం, బస్సుని తగ్గించడం, సో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారనమాట. అందుకని మనం ఆ కంపెనీస్ని తప్పకూడదు. కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల అయితే, అంటే మెటీరియల్ ఇష్యూస్ వల్ల అయితే అవి తగ్గించారనమాట. ఓకే, ఆ విషయం అయితే మనం పక్కన పెడతాం. సో ఇలా ఉండగా ఈ ZTT కంపెనీలో మనకు వీడియో చేసే అవకాశం అయితే వచ్చిందనమాట. సో దీని గురించి మీకు క్లియర్గా అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రతి ఒక్కటి పెన్ టు పెన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్వాలిఫికేషన్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ కావచ్చు, అలాగే ఏజ్ కావచ్చు, కంపెనీ ఎక్కడుంది, కంపెనీ ఏం తయారవుతుంది, అలాగే ఇందులో ఫుడ్ ఫెసిలిటీ ఉందా, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉందా, అకామిడేషన్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా, సో ఎక్కడి వరకు అయితే మనకు బస్సెస్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి, సో అసలు ఈ కంపెనీ ఎక్కడుంది, ఇలాంటి అన్ని విషయాలు అయితే మీకైతే ఈ వీడియోలో మీకు ప్రొవైడ్ చేస్తాను. సో దయచేసి చెప్తున్నాను ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ మధ్యకాలంలో ఏంటంటే సో డిగ్రీ వాళ్ళు ఈ మధ్య కొంచెం ఎక్కువే అనమాట. ఈ మధ్యకాలంలో బీటెక్ వాళ్ళు ఎక్కువ నన్ను ఫోర్స్ చేయడం వల్ల సో బీటెక్ క్వాలిఫికేషన్కి ఎక్కడ ఉన్న జాబ్స్ అని వెతికి వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఈ మధ్య లాస్ట్ టూ త్రీ వీడియోస్ కింద అయితే డిగ్రీ వాళ్ళు చెప్పండి బ్రదర్, డిగ్రీ వాళ్ళు చెప్పండి సార్ అని చెప్పేసి కామెంట్లు అనేది ఎక్కువైపోతున్నాయి. సో లక్కీగా ఏంటంటే మనకు ఇందులో డిగ్రీ వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. డిగ్రీ వాళ్ళు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈ కంపెనీ అయితే జాయిన్ అవ్వచ్చు. ఏజ్ కూడా అంతా ఫేవర్గా ఉంది. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా కొత్తగా ఎవరు వచ్చి మన ఛానల్ చూసినట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందుగా మీ మొబైల్కి వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఇంకా లేట్ చేయకుండా వీడియో మనం వీడియోని స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ పాయింట్ చెప్తున్నాను మీకు. కంపెనీ పేరు వచ్చి జెడ్టీటీ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్, ఓకేనా? ఇది కంపెనీ పేరు. ఇంకా నెక్స్ట్ ఇందులో కావాల్సిన క్వాలిఫికేషన్ చూస్తే I T I, diploma, degree and intermediate కూడా ఇచ్చున్నారు. సో ఈ నాలుగు క్వాలిఫికేషన్ వాళ్ళైతే మిమ్మల్ని తీసుకుంటారు కంపెనీలోకి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ చూస్తే ఏజ్ చూద్దాం. ఏజ్ వచ్చి ఇక్కడ చూడొచ్చు, ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు అయితే తీసుకోవడం జరుగుతుంది. చాలా కంపెనీలు చెప్తూ ఉంటారు కదా, ట్వంటీ ఫోర్, ట్వంటీ త్రీకి, ట్వంటీ ఫైవ్కి క్లోజ్ చేస్తారు. కానీ మనకి ఇక్కడ ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు అయితే ఉంది. ఒక ట్వంటీ సెవెన్, ట్వంటీ ఎయిట్ అయినా కానీ మీరు పర్లేదు, వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే జాబ్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో ఫ్రెండ్స్ మీకు పిఎఫ్, ఈఎస్ఐ అనేది కామన్గా కట్ చేస్తూ ఉంటారు ప్రతి కంపెనీలో. ఇక్కడ కూడా పిఎఫ్, ఈఎస్ఐ మీకు అవైలబుల్ ఉందన్నమాట. సో మీకు వచ్చే శాలరీలో మీకు ట్వెల్వ్ పర్సెంట్ అనేది పిఎఫ్ అనేది కట్ అయ్యి మీ పిఎఫ్కి అయితే వెళ్తుందన్నమాట. ఇంకా మనం నెక్స్ట్ శాలరీ గురించి చూద్దాం. ఇక్కడ శాలరీ చూస్తే సో వీళ్ళు గ్రాస్ శాలరీ ఫిఫ్టీన్ కే చెప్తున్నారనమాట, ఓకేనా? ఫిఫ్టీన్ కే ఇందులో వచ్చి మీకు ఈ పిఎఫ్, ఈఎస్ఐ సో అవన్నీ కట్ అవ్వగా మీకు థర్టీన్ పాయింట్ త్రీ నుంచి థర్టీన్ పాయింట్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే మీకు చేతికైతే వస్తుందన్నమాట. అంటే దాదాపు మీకు థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు ఈఎస్ఐ, పిఎఫ్ కింద అయితే కట్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అకామిడేషన్ ఏమన్నా ప్రొవైడ్ చేస్తారంటే సో ఇందులో అయితే అకామిడేషన్ ఎలాంటి అకామిడేషన్ అయితే మీకైతే ప్రొవైడ్ చేయరు. ఈ కంపెనీ కాదు ఏ కంపెనీ కానీ శ్రీ సిటీలో మీకు అకామిడేషన్ అయితే ప్రొవైడ్ చేయరు, చేయదు కూడా. మీకు ఫుడ్, ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ ఉంటాయి కానీ మీకు అకామిడేషన్ ఏ కంపెనీ అయితే మీకైతే ప్రొవైడ్ చేయదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో దూరం నుంచి ఎవరన్నా వచ్చే వాళ్ళు కొంతమంది ఈ అకామిడేషన్ ఇస్తారేమో అని ఆశపడి వస్తున్నారు, ఆశ పెట్టుకొని. కానీ అయితే అకామిడేషన్ ఇస్తారు మాత్రం నమ్మితే రాకండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఏ కంపెనీ జాయిన్ అయినా కానీ, ఏ పోస్ట్ జాయిన్ అయినా కానీ మీరు ఖచ్చితంగా హాస్టల్లో కావచ్చు, పీజీలో కావచ్చు, లేకుంటే ఒక ఇద్దరు ముగ్గురు కలిసి రూమ్ తీసుకొని రూమ్లో ఉండి మీరు జాబ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఫిక్స్ అయ్యి రావాల్సి ఉంటుంది అనమాట ఎవరైనా దూరం నుంచి వచ్చేవాళ్ళు. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఇంకా ఫుడ్ చూద్దాం. మీరు ఎప్పుడైతే డ్యూటీ టైంలో ఉంటారో ఆ టైంలో మీకు ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. అది ఏ కావచ్చు, బి కావచ్చు, సి కావచ్చు, అలాగే జనరల్ ఎవరైనా వస్తే వాళ్ళకైనా కావచ్చు, మీకు ఆ టైంలో అయితే మీకు ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అలాగే మీకు బస్సు ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. కంపెనీ దగ్గర నుంచి కొన్ని ఊర్లకైతే బస్ ఫెసిలిటీ ఉంది, మరి ఎక్కువ ఊర్లకైతే ఇది లేదు ఫ్రెండ్స్. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. కంపెనీ దగ్గర నుంచి మీకు సత్యవేడుకు ఉంది, ఆరంభాగం ఉంది, తడ, సూళ్లూరుపేట, వరదయ్యపాలెం, బుచ్చినాకండిగా జనరల్కి అయితే ఉందన్నమాట. సో ఈ నాలుగైదు ఊర్లకైతే ఈ జెట్టెట్ నుంచి మీకు బస్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. సో ఈ ఇయర్లో ఎవరన్నా వచ్చి ఇంటర్వ్యూ జాయిన్ అయితే ఓకే, ఎవరన్నా బయట నుంచి ఎవరన్నా వచ్చే వాళ్ళైతే సో ఈ బస్సు వచ్చే ఏరియాలో మీరు రూమ్ రూమ్లో కానీ లేకుంటే హాస్టల్లో కానీ ఉండి అయితే కంపెనీకి అయితే రావాల్సి ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ నుంచి మీకు డ్యూటీ టైప్ వచ్చి డ్యూటీ వచ్చి మీకు త్రీ షిఫ్ట్స్ ఉంటాయన్నమాట. ఏ షిఫ్ట్, అలాగే బి షిఫ్ట్, సి షిఫ్ట్ ఉంటుందన్నమాట. మీకు టైం చూడొచ్చు, six to two, two to ten, ten to six అనమాట. మీకు అందరూ తెలిసే ఉంటుంది చాలామందికి. ఇది మూడు షిఫ్ట్ అయితే మీకు రన్ అవుతుంది అనమాట. సో జనరల్లో ఉండే అవకాశం ఉంటుంది, అది ఎవరికంటే అది వేరే వాళ్ళకి అనమాట, హెచ్ఆర్కి, అడ్మిన్ వాళ్ళకి, కొంచెం అఫీషియల్గా ఉన్న వాళ్ళకైతే ఉందన్నమాట. ఇది ఓన్లీ ఆపరేటర్స్ అనమాట. ఇందులో మీకు ఇచ్చే వర్క్ కూడా ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. మిషన్ ఆపరేటర్స్ కింద అయితే మిమ్మల్ని తీసుకుంటారు.
ఓకేనా? ఇది ఈ కంపెనీ సంబంధించిన పూర్తి వివరాలు. ఇంకో ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇందులో తయారయ్యే ఏంటంటే ప్రొడక్ట్స్. సో మనం ఎలక్ట్రికల్ వైర్ చూస్తుంటాం కదా, పైన ఊర్లో కావచ్చు బయట కావచ్చు, ఇక్కడ మీకు వీడియో పెడతాను చూడొచ్చు. సో ఈ ఎలక్ట్రికల్ వైర్స్ అనేది ఇక్కడ తయారవుతుంది అనమాట. ఇక్కడ తయారయ్యేది ఒకే ఒక ప్రోడక్ట్, అది కూడా ఎలక్ట్రికల్ వైర్స్ అనమాట. ఇది ఈ కంపెనీ గురించి ఫుల్ డీటెయిల్స్ మీకు. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ క్వాలిఫికేషన్ కావచ్చు, అలాగే జాబ్ గురించి కావచ్చు, దేని గురించి కావచ్చు, మీకు ఏదైనా డౌట్ కావాలంటే ప్రసాద్ సార్ నెంబర్ అయితే కింద అయితే నెంబర్ ఇస్తున్నాను. V N R contract sir Prasad sir number అయితే మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఆయనకైతే మీరు కాల్ చేయొచ్చు. మీకు ఎలా డౌట్ అయినా సరే ఆయన అడిగితే మీకు ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో దాని తర్వాత మీరు ఎలిజిబిలిటీ అయితే మీరు తప్పకుండా వచ్చి జాబ్ ఇస్తే జాయిన్ అవ్వచ్చు. సో అలాగే మీరు ఇంటర్వ్యూకి కంపెనీ దగ్గర రావాలన్నా లేకుంటే త్వరలో వాళ్ళ ఆఫీస్ ఉంది కదా అక్కడ రావాలనేది ఆయన మీకు చెప్తారనమాట. ఆ నెంబర్ని ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి అయితే చెక్ చేయండి. దీనికి సంబంధించిన ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, లేకుంటే ఇన్స్టాలో నాకు మెసేజ్ చేయండి. ఇక్కడ ఇన్స్టా అనేది వేస్తున్నాను. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.